ANAKAPALLI జిల్లా కోటవురట్ల మండలం రాట్నాలపాలెంలో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ జగన్ కావాలి అనే కార్యక్రమానికి పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఎవరెవరు ఏ ఏ కష్టాలు పడుతున్నారు, మనం నిజమైనటువంటి సహాయం చేయాలి అని దృఢమైనటువంటి సంకల్పంతో వారు నవరత్నాలని అలాగే ఇళ్ల పథకాలని ఇన్ని ప్రవేశపెట్టి ఎవ్వరూ చేయలేనంత మరి వారు నిజంగా చేస్తున్నటువంటి ఈ కృషి ఇప్పుడు కాదు కదా, ఇంకా 100 సంవత్సరాలైనా, ఇంకా కొన్ని వందల సంవత్సరాలైనా ఎవ్వరు కూడా ఊహించని ఒక చక్కని పరిపాలన. పరిపాలన అంటే మీకు ఉదాహరణ, కంటి ముందు పాలన, ఇంటి ముందు ప్రభుత్వం. ఇదివరకు రోజుల్లో పెద్దలు చెప్పారు అందరూ కూడా. ఎందుకంటే ఏ చిన్న పని కావాలన్నా ఎక్కడో టీ జగ్గంపేట నుంచి, ఎక్కడో వెంకటాపురం నుంచి, ఎక్కడో ఆక్షాపేట నుంచి, చిన్నబొడ్డేపల్లి నుంచి కోటవురట్ల ఒక పేద మహిళ రావాలంటే ఆ రోజు ఒక రోజు వారికి బస్సులు ఎక్కాలి, ఆటోలు ఎక్కాలి, డబ్బులు ఖర్చు చేసుకోవాలి, అధికారులు దగ్గరికి పోతే లంచాలు ఇవ్వాలి, లంచాలు ఇవ్వకపోతే పని చేయరు, 10 సార్లు తిరగాలి, 10 సార్లు తిరిగినా పని అవ్వదు. అలాంటి సందర్భాల నుంచి, అలాంటి పరిస్థితుల నుంచి ప్రతి గ్రామ సచివాలయంలో రేషన్ కార్డు కావాలి. అదిగో ఉన్నటువంటి ఆ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నాడు, డిజిటల్ అసిస్టెంట్ ఉన్నారు. వారు ఇమీడియట్గా మీరు ఏం కావాలో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్లే రేషన్ కార్డు అంతా రెడీ చేసి మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటువంటి ఈ పరిపాలన. అలాగే మనలాంటి పేద వర్గాల్లో అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా నిజంగా ఈరోజు భూ సర్వే అని పెట్టారు జగన్ గారు. భూ సర్వే పథకం వల్ల పేదవాళ్ళు అసైన్ ల్యాండ్స్ ఉంటాయి. అసైన్ ల్యాండ్స్ అన్నీ కూడా పేద ప్రజలకు దారాదత్తం చేసి వారికి పట్టాలు ఇవ్వటం. ఇది నిజంగా హిస్టరీలో ఎవ్వరు కూడా ఊహించినటువంటి ఒక చరిత్ర. ఇలాంటి చరిత్ర చేయాలంటే, ఇలాంటి చరిత్ర సృష్టించాలంటే ఒక కారణ జన్ముడిగా పుట్టాలి. ఎవరైనా ఒక పెద్ద సంస్కర్తగా పుట్టాలి. ఏ రాజకీయ నాయకుడు ఈ రకమైనటువంటి సంస్కరణ చేసే దమ్ము ధైర్యం ఎవరికి ఉండదమ్మా. గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలన్నీ మీకు సక్రమ రీతిలో అందుతున్నాయా లేదా, ఇంకా ఎవరికైనా అందాలా, ఇంకా ఎవరైనా ఉన్నారా ఒకసారి తెలుసుకుని అధికారులను పిలిపించుకుని మీ అందరికీ కూడా ఇంకా మిగిలిపోయినటువంటి వాళ్ళకి సహాయం చేయడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. నేను.